హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer and YCP certified yoga master. ఈరోజు మనం పొట్ట ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. పొట్ట ఆరోగ్యాన్ని కాపాడే అలవాట్లు, అలాగే పొట్ట ఆరోగ్యాన్ని పాడు చేసే అలవాట్లు మనం ఈరోజు చూద్దాం. అలాగే పొట్ట ఆరోగ్యంగా ఉండాలి అంటే మన శరీరంలో ఏ వాయువు అనేది యాక్టివ్గా ఉండాలి, ఆ వాయువు యాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలి, అలాగే మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఇవన్నీ మనం ఈరోజు చూద్దాం. ముందుగా మనం పొట్ట ఆరోగ్యం అంటే జస్ట్ మన శరీరంలో ఉన్న ఏదో ఒక చిన్న భాగం పొట్ట అని మాత్రమే అనుకుంటాం. అసలు అలా కాదు. మన ఆహారం తీసుకునే నోటి దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. నోరు, ఈసోఫాగస్, అలాగే అంటే ఫుడ్ పైప్, పొట్ట, చిన్న పేగు, పెద్ద పేగు, మలద్వారం, ఇవన్నీ కూడా పొట్ట ఆరోగ్యాన్ని సూచిస్తాయి. వీటన్నిటిలో ఏ ఒక్క చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనకి పొట్ట ఆరోగ్యం అనేది కంప్లీట్గా పాడవుతుంది. మనం తీసుకునే ఆహారం నిదానంగా తీసుకోవడం, ఆహారం తీసుకోవడం, అది జీర్ణం అవ్వడం, జీర్ణమైన ఆహారం శక్తిగా మారటం, అలాగే వేస్ట్ ప్రొడక్ట్స్ అన్నీ మల విసర్జన ద్వారా బయటకు వెళ్ళటం, ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన ప్రక్రియ. ఇందులో ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మనకి పొట్ట ఆరోగ్యం అనేది కంప్లీట్గా పాడవుతుంది. ముందుగా మనం పొట్ట ఆరోగ్యాన్ని పాడు చేసే కొన్ని ముఖ్యమైన అలవాట్లు చూద్దాం. అది ఏంటంటే ఎక్కువ జంక్ ఫుడ్, అధికంగా junk food, processed food, canned foods అనేవి తినటం, ఫుడ్ టైమింగ్స్ అనేవి అస్సలు ఫాలో అవ్వకపోవడం, తర్వాత స్ట్రెస్ లెవెల్స్, ఎమోషన్స్ అనేవి బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి. ఎమోషన్స్ ఏవైతే బ్యాలెన్స్డ్గా ఉండవో కోపం, ఆవేశం, దుఃఖం, భయం ఇలాంటివన్నీ అధికంగా ఉన్నా కూడా మనకి పొట్ట ఆరోగ్యం మీద విపరీతమైన ఒత్తిడి అనేది కలుగుతుంది. అలాగే ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, జీర్ణ వ్యవస్థ అనేది సరిగ్గా పనిచేయకపోయినా, కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా పొట్ట ఆరోగ్యం అనేది కంప్లీట్గా పాడవుతుంది. సో ఇలాంటి విషయాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే వ్యాయామం. శారీరక వ్యాయామం లేకపోవడం వల్ల కూడా మనకి పొట్ట ఆరోగ్యం అనేది కంప్లీట్గా పాడవుతుంది. ప్రతి ఒక్కరూ కనీసం 30 నిమిషాలన్న రోజుకి శారీరక వ్యాయామం చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. పొట్టకి కూడా ఒక పర్టికులర్ లాంగ్వేజ్ ఉంటుంది. మనకి తలనొప్పి వస్తే ఎలా తెలుస్తుందో పొట్ట కూడా మనకి ఒక ఇండికేషన్స్ అనేది ఇస్తుంది. అది ఏంటంటే ముఖ్యంగా ఆకలి లేకపోవడం. ఒక్కొక్కసారి కంప్లీట్గా రోజంతా కూడా మనకి ఆకలి ఉండదు, అది కూడా ఒక పొట్టకి సంబంధించిన ఒక ప్రాబ్లం. అలాగే ఏమి తినకపోయినా సరే పొట్ట ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది, అది కూడా ఒక ప్రాబ్లం. సో తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండటం, మంటగా ఉండడం, అలాగే నొప్పిగా ఉండటం, ఈ ఫుడ్ పైపు, పొట్ట, పైన పొట్ట, కింద పొట్ట నొప్పిగా ఉండటం, మంటగా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మనకి రోజులో ఏదో ఒక టైంలో తెలుస్తూ ఉంటాయి. కానీ మనం ఇగ్నోర్ చేస్తాం. సో అలా ఇగ్నోర్ చేయటం వల్ల ఏంటంటే దీని యొక్క సమస్యలు, పొట్ట ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు కడుపు ఉబ్బరంగా ఉండడం, లేకపోతే పొట్ట ఫుల్గా అయిపోయినట్టు ఉండడం, ఏమి తినకపోయినా కూడా పొట్ట ఫుల్గా ఉంటుంది. సో అది కూడా ఒక ప్రాబ్లమే. అలాగే అసలు ఆకలి లేదు, ఆకలి లేకపోయినా కూడా మనం తినేస్తూ ఉంటాం. ఆకలి వేయాలి ఖచ్చితంగా, ఆకలి వేయకపోవడం కూడా ఒక ప్రాబ్లమే. సో ఇలాంటివన్నీ కూడా మనం కన్సిడర్ చేయాలి, ఇగ్నోర్ అస్సలు చేయకూడదు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దానికి సంబంధించి ఏమేమి చేయాలో అవన్నీ పాటించాలి. సో అప్పుడు ఏంటంటే ఈ పొట్ట ఆరోగ్యం అనేది పాడవకుండా ఉంటుంది, పొట్ట హెల్దీగా ఉంటుంది. ఇప్పుడు పొట్ట ఆరోగ్యాన్ని పెంచే మూడు ముఖ్యమైన అలవాట్లు చూద్దాం. పొట్ట ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం నమిలి తినాలి. మనం తినే ఆహారం ఏదైతే ఉందో అది చక్కగా నమిలి తినాలి. దానివల్ల ఏంటంటే మనం నమిలి తినడం వల్ల మన నోట్లో ఉన్న లాలాజలంతో పాటు ఆహారం అనేది లోపలికి వెళ్తుంది. దానివల్ల ఏంటంటే డైజెస్టివ్ ఎంజైమ్స్, ఈ ఆహారానికి సంబంధించిన డైజెస్టివ్ ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దానివల్ల ఆహారం చక్కగా డైజెషన్ అనేది అయిపోతుంది. తర్వాత శరీరంలో శక్తిగా మారుతుంది. అలాగే మల విసర్జన ద్వారా వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి బయటకు వెళ్తాయి. సో ఈ ప్రాసెస్ అంతా కూడా పర్ఫెక్ట్గా జరిగితేనే పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది, మనం హెల్దీగా యాక్టివ్గా ఉండగలుగుతాం. సో మనం ఎప్పుడైతే నమలకుండా ఫాస్ట్ ఫాస్ట్గా తింటామో ఈ ప్రాసెస్ అనేది జరగదు. జరగటానికి ఒక 3 గంటలు జరిగే ప్రాసెస్ కూడా 8 గంటలు 9 గంటలు అవుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా జరగాలి అంటే మనం ఖచ్చితంగా ఆహారం తీసుకున్నప్పుడు చక్కగా నమిలి మింగాలి. అది చాలా ఇంపార్టెంట్. పొట్ట ఆరోగ్యంగా ఉండాలి అంటే ఫస్ట్ ఈ రూల్ అనేది ఫాలో అవ్వాలి. ఈ రోజుల్లో చాలామంది ఇగ్నోర్ చేస్తున్న రూల్ ఇది. ఫుడ్ టైమింగ్స్ ఫాలో అవ్వటం. ఒక పర్టికులర్ టైం వరకు మనకి అరుగుదల శక్తి అనేది ఖచ్చితంగా పనిచేస్తుంది. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఈ అరుగుదల శక్తి అనేది చక్కగా ఉంటుంది. లేట్ నైట్ తినటం వల్ల ఏంటంటే అరుగుదల శక్తి అనేది అసలు ఉండదు. దానివల్ల ఏంటంటే మనం తిన్న ఫుడ్ అనేది సరిగ్గా అరగకపోవడం, దానివల్ల గ్యాసెస్ అనేది ఫామ్ అయిపోవటం, గ్యాసెస్ ఇంబ్యాలెన్స్ అయిపోవటం, అలాగే చిన్న పేగు పెద్ద పేగు ఈ వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి బయటకు పంపించడానికి చాలా ఇబ్బంది పడటం, ఇలాంటి ప్రాసెస్ అనేది ఉంటుంది. దానివల్ల ఏంటంటే పొట్ట యొక్క అవయవాల మీద విపరీతమైన ఒత్తిడి అనేది పడుతుంది. దీనివల్ల కూడా మనకి పొట్ట ఆరోగ్యం అనేది క్రమంగా దెబ్బతింటూ ఉంటుంది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ మనం లేకుండా చూసుకోవాలి. ఫస్ట్ నమిలి చక్కగా తినాలి, లేట్ నైట్ తినకూడదు. ఇంకొకటి ఎక్కువగా తినకూడదు. మనం ఫుడ్ ఏదైతే తిన్నామో అది లిమిటెడ్గా తినాలి. కంప్లీట్ పొట్ట ఫుల్ అయిపోయేంత వరకు అస్సలు తినకూడదు. లిమిటెడ్గా 70% మాత్రమే తినాలి. ఇంకొక 30% గ్యాప్ అనేది మనకి స్టొమక్లో ప్లేస్ ఉంచాలి. సో ఆ రకంగా కాన్షియస్గా మనం తినే ఆహారం లిమిటెడ్గా కాన్షియస్గా తినాలి, టైమింగ్స్ ఫాలో చేయాలి. ఈ 3 రూల్స్ కనుక ఖచ్చితంగా ఫాలో చేస్తే పొట్ట ఫస్ట్ హెల్దీగా ఉంటుంది, ఈ ఆరోగ్యంగా ఉంటుంది, మనం రోజంతా కూడా యాక్టివ్గా ఉండగలుగుతాం. అయితే ఇప్పుడు ఈ పొట్ట ఆరోగ్యాన్ని కాపాడడానికి యోగాసనాలు ఏ రకంగా ఉపయోగపడతాయో చూద్దాం.
యోగా అనేది ఫస్ట్ ఒక పర్టికులర్ టైంకి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు చేసేసే ఒక వర్కౌట్ కాదండి. యోగాసనం అనేది మనకి, యోగం అనేది మనకి జీవన విధానం. అది మనం దాని టెక్నిక్ కరెక్ట్గా తెలుసుకోవాలి. ఏ ఆసనం ఎప్పుడు చేయాలి, చేయటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఏ ఆసనం చేయటం వల్ల మన శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ఇలాంటి టెక్నిక్ కనుక తెలుసుకొని మనం యోగాసనాలు ఫాలో అవుతే కనుక మనకి చాలా అద్భుతమైన రిజల్ట్స్ అనేవి ఉంటాయి. మన శరీరంలో ఉన్న ప్రతి ప్రాబ్లము సాల్వ్ అవుతుంది. సో దానికి తెలుసుకోవాల్సింది యోగాసనం ఏ టైంలో ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఏది చేస్తే ఎలాంటి రిజల్ట్స్ అనేవి ఉంటాయి, ఇలాంటివన్నీ మనం తెలుసుకొని యోగా అనేది మన కంప్లీట్ జీవన విధానంలో ఇంక్లూడ్ చేసుకోగలిగితే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ముందుగా మనం మకరాసనం గురించి తెలుసుకుందాం. మనం భోజనాన్ని చేయటానికి ముందు మకరాసనం కనుక వేసినట్లయితే పొట్టలో ఉన్న ఇంబ్యాలెన్స్డ్ గ్యాసెస్ అనేవి బయటకు వెళ్ళిపోతాయి. గ్యాసెస్ అండ్ న్యూట్రలైజ్డ్ అవుతాయి. ఇంబ్యాలెన్స్డ్ గ్యాసెస్ బయటకు వెళ్ళిపోవటం వల్ల మనం తినే ఆహారం చక్కగా ఫుడ్ పైప్ ద్వారా నిదానంగా పొట్టలోకి అనేది వెళ్తుంది. సో ఈ ప్రాసెస్ జరగాలి అంటే మనం భోజనానికి కనీసం ఒక అరగంట ముందు ఖచ్చితంగా మకరాసనం అనేది వేయాలి. ఫస్ట్ థింగ్ అదొకటి. తర్వాత భోజనం అయిన తర్వాత మనం వజ్రాసనం వేసుకోవాలి. భోజనం అయిన వెంటనే వజ్రాసనం వేయటం వల్ల ఏమవుతుంది అంటే వజ్రాసనం అరుగుదల శక్తిని చాలా చక్కగా పెంపొందిస్తుంది. అరుగుదల శక్తి ఎప్పుడైతే పెంపొందుతుందో మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి అసలు ఉండవు. ఈజీగా మనం తీసుకునే ఆహారం అనేది ఈజీగా డైజెషన్ అవుతుంది. సో భోజనం అయిన తర్వాత చేయాల్సిన ఆసనం వజ్రాసనం. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ పొట్ట ఆరోగ్యానికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే మన శరీరంలో ఉండే 5 ప్రధాన వాయువుల్లో సమాన వాయువు అనేది ఒకటి. ఈ సమాన వాయువు అనేది పొట్ట ఆరోగ్యం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. పొట్ట ఆరోగ్యంగా ఉండటానికి, తీసుకున్న ఆహారం అరగటానికి, అరిగిన తర్వాత శక్తిగా శరీరం మొత్తం పంపిణీ అవ్వడానికి, అలాగే వేస్ట్ ప్రొడక్ట్ అనేది బయటకు రిలీజ్ అవ్వడానికి, ఇవన్నీ ప్రాసెస్ జరగడానికి సమాన వాయువు అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఈ సమాన వాయువు అనేది యాక్టివ్గా లేకపోవడం వల్ల కూడా మనకి పొట్టకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఇవన్నీ ఈ ఆసనాలు ఎలా చేయాలి, అలాగే ఈ సమాన వాయువు పెంపొందించాలి అంటే మనం ఏం చేయాలి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు ఆసనాల్లో తెలుసుకుందాం. ముందుగా మనం చేసేది మకరాసనం. ఇది భోజనానికి కనీసం ఒక 20 నిమిషాల ముందు చేయాలి. ఈ మకరాసనం చేయటం వల్ల మనకి గ్యాసెస్ అనేవి, ఇంబ్యాలెన్స్డ్ గ్యాసెస్ అనేవి బయటకు వచ్చేస్తాయి. దానికి ముందుకెళ్ళే వజ్రాసనంలో కూర్చొని నిదానంగా నేలపైకి వెళ్ళాలి. ఈ రకంగా ఇలా ఇలా వెళ్ళిన తర్వాత మోచేతులు ఇలా బ్యాలెన్స్ చేసుకొని ఇలా ఈ రకంగా ఉండాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల వరకు ఈ ఆసనంలో ఉండొచ్చు.
తర్వాత అంతే నిదానంగా వెనకాలకి ఇలా వచ్చేసింది. తర్వాత మనం చేసేది భోజనం చేసిన వెంటనే చేయాల్సిన ఆసనం వజ్రాసనం. ఇది వజ్రాసనం. ఈ రకంగా కూర్చోవాలి. తల మెడ స్ట్రైట్గా ఉండాలి, చక్కగా ఈజీగా ఉండగలగాలి. ఇది వజ్రాసనం. ఇది 5 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు వేసుకోవచ్చు. ఫస్ట్ వేసేవాళ్ళు ఈ ఆసనం ఇంతసేపు ఉండలేరు ఈ ఆసనంలో. సో మినిమం 3 నిమిషాల నుంచి స్టార్ట్ చేయండి. భోజనం చేసిన వెంటనే, అలాగే ఏం తిన్నా కూడా మనం వెంటనే చేయగలిగిన ఆసనం వజ్రాసనం. వేరే ఏ ఆసనం కూడా అస్సలు చేయకూడదు. వజ్రాసనం మటుకు తిన్న వెంటనే చేయొచ్చు. ఈ ఆసనం చేయటం వల్ల ఏంటంటే మనకి డైజెషన్ అనేది చాలా ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. మనం తీసుకున్న ఆహారం డైజెషన్ అవ్వటానికి, శరీరంలో శక్తిగా మారటానికి 6 నుంచి 8 గంటల వరకు పడుతుంది. అలాగే తీసుకున్న ఆహారం పొట్ట నుంచి చిన్న పేగుకు వెళ్తుంది ఫస్ట్. ఈ ప్రాసెస్ జరగడానికే ఒక 5 గంటలు పడుతుంది. సో మనం ఎప్పుడైతే ఇలా వజ్రాసనంలో కూర్చుంటామో ఒక 2 గంటల్లో ఒక సగానికి సగం టైం అనేది తగ్గిపోతుంది. ఫస్ట్ డైజెషన్ అవుతుంది, పొట్ట నుంచి చిన్న పేగుకు అనేది వెళ్తుంది. సో ఇలాంటి ప్రాసెస్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది మనం తిన్న వెంటనే ఇలా వజ్రాసనంలో కూర్చోగలిగితే. సో ఈ వజ్రాసనం అనేది అందరూ ప్రాక్టీస్ చేయండి. ముందు ఒక 3 నిమిషాలతో ప్రాక్టీస్ చేయండి. ఇంకొకటి, ఈ వజ్రాసనం చేస్తున్నప్పుడు మనం ఇలా కూర్చున్నప్పుడు నిదానంగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే సమాన వాయువు అనేది మనకి నాభి ప్రాంతం నుంచి హార్ట్ వరకు వ్యాపించి ఉంటుంది. ఈ సమాన వాయువు యాక్టివేట్ అవటం వల్ల ఏమవుతుంది అంటే ఆరోగ్యం, పొట్ట ఆరోగ్యం, ఈ ఫుడ్ పైపు, స్టొమక్ ఏదైతే ఉందో అది చక్కగా యాక్టివేట్ అవుతుంది. దానివల్ల డైజెషన్ అనేది ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతుంది. డైజెషన్ అయిన ఫుడ్ మన శరీరంలో శక్తిగా మారి శరీరం మొత్తం స్ప్రెడ్ అవుతుంది. దానివల్ల ఎనర్జెటిక్గా ఉంటాం, అరుగుదల సమస్యలు అనేవి అసలు రాకుండా ఉంటాయి. అలాగే డైజెషన్ అయిన ఫుడ్ పెద్ద పేగు ద్వారా మల విసర్జన అవ్వాలి. సో ఆ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్గా అవుతుంది. ఈ సమాన వాయువు యాక్టివేట్ అవుతుంది. సో ఇన్ని లాభాలు ఉన్నాయి. ఈ వజ్రాసనంలో గనక మనం ఒక 3 నిమిషాలు కూర్చోగలిగితే తిన్న వెంటనే, ఏం తిన్నా, ఆఫ్టర్నూన్ మీల్స్ అవ్వచ్చు, డిన్నర్ అవ్వచ్చు, లేకపోతే ఏమైనా హెవీ స్నాక్స్ ఏం తిన్నా కూడా మనం ఈ వజ్రాసనంలో కూర్చోవచ్చు. ఈ రకంగా కూర్చుంటే కనుక ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇది వజ్రాసనం. ఒక 3 నిమిషాలతో స్టార్ట్ చేయండి. కూర్చోగలిగితే 15 నిమిషాల వరకు ఉండొచ్చు. ఇంకొకటి, ఈ వజ్రాసనం మొదటిగా చేసేవాళ్ళు ఇంత ఈజీగా కూర్చోలేకపోవచ్చు. సో దానికోసం ఏంటంటే ఒక పిల్లో సహాయం తీసుకొని నిదానంగా బ్యాలెన్స్డ్గా కూర్చోవచ్చు.
తర్వాత వజ్రాసనంలోంచి ఈ రకంగా రిలీజ్ అయిపోయి హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఇలా స్ట్రెచ్ చేసుకుని రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం చేసే పోజ్ ఏంటంటే పర్వతాసనం. ఇలా కూర్చుని చేయొచ్చు. హ్యాండ్స్ ఇలాగా లాక్ చేసుకొని ఇలా స్ట్రెచ్, తల మెడ స్ట్రైట్గా ఉండాలి. మన చేతులు ఇలాగ చెవుల్ని తాకాలి. ఈ రకంగా స్ట్రెచ్ చేసి నిదానంగా ఒక 3 నుంచి 5 శ్వాసల వరకు శ్వాస తీసుకోవటం వదలటం చక్కగా చేయాలి. ఒక 3 నుంచి 5 శ్వాసల వరకు ఇది చేయటం వల్ల కూడా మనకి పొట్ట ఆరోగ్యంగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఇది తిన్న వెంటనే అస్సలు చేయకూడదండి. ఏదైనా వర్కౌట్ చేసుకున్న తర్వాత, వాకింగ్ చేసుకున్న తర్వాత ఈ ఆసనం చేయొచ్చు. ఇది 3 నుంచి 5 శ్వాసల వరకు ఉండొచ్చు. ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదండి ఈ పొట్ట ఆరోగ్యానికి సంబంధించి ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ పొట్ట ఆరోగ్యానికి సంబంధించి ఇంకొక టిప్ ఏంటంటే మనం ఖచ్చితంగా అల్లం అనేది ప్రతి ఫుడ్ ఐటెంలో అల్లం అనేది ఇంక్లూడ్ చేయాలి. అల్లం ఇంక్లూడ్ చేయటం వల్ల ఏంటంటే ఫుడ్ పైప్ అలాగే stomach, small intestine, big intestine అనేది చాలా హెల్తీగా ఉంటాయి. సో అల్లం అనేది ఖచ్చితంగా ఇంక్లూడ్ చేయాలి. జంక్ ఫుడ్, ప్రాసెస్డ్ ఫుడ్ అనేది కట్ డౌన్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే మనం గట్ బ్యాక్టీరియా అనేది హెల్తీగా ఉండాలి అంటే ఖచ్చితంగా మజ్జిగ అన్నంలో జీలకర్ర పౌడర్ వేసుకొని అది పొద్దున్న ప్రిపేర్ చేసుకోవాలి. మధ్యాహ్నం వరకు అలా వదిలేసేయాలి. మధ్యాహ్నం అది తిన్నామంటే గట్ బ్యాక్టీరియా అనేది చాలా హెల్తీగా అవుతుంది. సో ఇది వారానికి ఒక 3 సార్లు ఇలా తినచ్చు. దీనివల్ల ఏంటంటే మనకి గట్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది, పెద్ద పేగు చిన్న పేగు అనేది హెల్తీగా ఉంటుంది, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది అసలు రాదు. సో ఇలాంటి రూల్స్ అనేవి ఫాలో అవుతూ ఉండాలి. అలాగే వాటర్ తాగటం అనేది చాలా ఇంపార్టెంట్. రోజంతా గోరువెచ్చని నీళ్ళు తాగుతూ ఉండటం వల్ల కూడా మనకి ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా, ఫ్యాట్ ఫామ్ అవ్వకుండా ఈజీగా ఉంటుంది, రోజంతా యాక్టివ్గా ఉంటుంది. ఏదైతే మనం పొట్ట ఆరోగ్యానికి సంబంధించి ఇక్కడ నోటు దగ్గర నుంచి చెప్పుకున్నామో, నోరు, డైజెస్టివ్ పైప్, ఫుడ్ పైప్, అలాగే పొట్ట, పెద్ద పేగు, చిన్న పేగు, ఇది మొత్తం యాక్టివ్గా ఉండాలి అంటే మనం ఖచ్చితంగా ఇలాంటి రూల్స్ అనేవి ఫాలో అవ్వాల్సిందే. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వర్కౌట్ అనేది ప్రతిరోజు కూడా మనం వ్యాయామం చేయాల్సింది. ఒక 30 నిమిషాల వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేయగలిగితే ఈ హెల్త్ అనేది ఏదైతే పొట్ట ఆరోగ్యం అని చెప్పుకున్నామో ఈ హెల్త్ అనేది ఫుడ్ పైప్ అనేది యాక్టివ్గా ఉంటుంది. మనకి ఆకలి బాగా వేస్తుంది, కడుపు ఉబ్బరంగా ఉన్నా కూడా కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవి రాకుండా ఉంటాయి.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది లేకుండా ఉంటుంది. సో ఇలాంటి ఉపయోగాలన్నీ చక్కగా ఉంటాయి. సో మనం ప్రతిరోజు ఒక 30 నిమిషాలు ఖచ్చితంగా యోగాసనాలు అనేవి చేయాలి. ఈరోజు ఏదైతే చెప్పుకున్నామో భోజనానికి ముందు చేయాల్సిన మకరాసనం, భోజనం తర్వాత చేయాల్సిన వజ్రాసనం, అలాగే ఇవన్నీ ఫాలో అయితే కనుక ఇలాంటి రూల్స్ మ్యాక్సిమం ఇంట్లో ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. అలాగే ఇంట్లో ఎప్పుడున్నా సరే ఇలాంటి రూల్స్ అనేవి ఫాలో అవ్వండి. దీనివల్ల ఏంటంటే పొట్ట ఆరోగ్యం అనేది ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. మనం చేసే పోజెస్ సింపుల్గానే ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం అందరూ చేసుకోవచ్చు. ఇంకొకటి, ఏదైనా సర్జరీస్ అయిన వాళ్ళ మటుకు ఇలాంటి పోజెస్ అనేవి చేయకూడదు. సో అలాంటి జాగ్రత్తలు తీసుకోండి. తీసుకొని ఈ పోజెస్ చేయండి. ఆరోగ్యంగా పొట్ట ఆరోగ్యం అనేది చాలా ఇంప్రూవ్ అవుతుంది. రెగ్యులర్గా వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మీకు రాకుండా ఉంటాయి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.